ఆ, వద్దు, నాకు భయం. ఆ, ఆ, ఆ. మ్మ్హ్మ్. ఆ. దొంగలు వస్తారా? అందుకే వెళ్ళొద్దు, నన్ను విడిచిపెట్టి వెళ్ళకా. దొంగలు రారు. ఆ, రారు. ఆహా. డాక్టర్ ఇంజెక్షనా? ఎవరికి? నువ్వు ఫ్రిడ్జ్లో చాక్లెట్స్, కూల్ డ్రింక్స్ తాగావనుకో, ఇంజెక్షన్ డాక్టర్ చేస్తారు. ఆ? ఆ? చాక్లెట్ తింటావా ఎప్పుడు? అమ్మో, అలా తీయకూడదు, అలా తీయకూడదు. అలా అయితే పిలుస్తాను, బూచొని పిలుస్తాను. అలా తీయకూడదు, తాగకూడదు, ఒలిగిపోతే డ్రెస్ తడిసిపోద్ది కదా. సర్లే, అయితే నాకు ఇచ్చి నేను తాగేస్తాను. నువ్వు చెప్పు ఎలా తాగాలో చెప్పు. పంపిస్తే నీకు బీప్ స్టాప్ అయిపోద్ది. ఎవరిది వాటర్ బాటిల్? అక్కది కదా? అక్కదా నీదా?
ఏం చేస్తున్నావు?
నేను వాటర్ మెలన్ తింటున్నా.
వాటర్ మెలూన్ తింటున్నావా? ఏది వాటర్ మెలూన్?
తిను.
ఏది చూపించు.
ఇదిగో తిను. తిను.
తినాలి.
బాగుంది తిను.
Thank, చాలు చాలు చాలు.
తిన్నమ్మా. తిను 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 బాగా. అకోట వేసేస్తా. అబ్బా, వాటర్ బాగున్నాయా?